హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇదైతే గురువారం వ్లాగ్ అండి. ఈరోజు పిల్లలిద్దరికీ స్కూల్ అయితే ఉంది. సో నేను వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాలి. ఇంకా వాళ్ళకి లంచ్లోకి అలాగే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లోకి సరిపోయేలాగా చపాతీ అయితే వండేస్తానండి. చపాతీ చేసి పెట్టేస్తాను వాళ్ళకి. ఎందుకంటే మా మను చపాతీ పెట్టేసి అమ్మ స్కూల్కి చపాతీ పట్టుకుని వెళ్ళిపోతామన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ వాళ్ళకి అన్నం అయితే తినిపిస్తానులేండి. నేను నైట్ వంటగది క్లీన్ చేసుకుని పడుకున్నాను కదండి, చాలా నీట్గా ఉంది. ఇప్పుడు టైము సిక్స్ టెన్ అలా అవుతుందండి. ఈరోజు పావు గంట ముందుగానే మెలకు వచ్చేసింది. ఫైవ్ ఫార్టీకి అయితే నిద్ర లేచిపోయాను అనమాట. ఇంకా లేచిన తర్వాత వాష్రూమ్కి వెళ్ళి ఇంకా మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ కోసం ఏం పడుకుంటాంలే అనేసి నేనైతే రెడీ అయిపోయి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చానండి. సో అందుకనేసి ఈరోజు సిక్స్ థర్టీ అయిపోకుండా సిక్స్ సిక్స్ ఓ క్లాక్ కల్లా లోపలికి అయితే వచ్చేసాను. కాకపోతే ఏంటోనండి ఈ మధ్యన అది తలనొప్పి అని చెప్పలేను, లేకపోతే బాగా చాలా బాగుంది అని కూడా చెప్పలేను, కానీ ఏదో కొంచెం అన్ఈజీగా ఉంటుందన్నమాట. మార్నింగే లైట్ వేసుకుని వంటగదిలోకి వస్తాను కదా, ఈ లైట్ ఫోర్ హెడ్ మీద పడంగానే కొంచెం తల బరువెక్కుతున్నట్టు అనిపిస్తుంది. అలాగని తలనొప్పి అయితే కాదు, మరి ఎందుకో తెలీదు. మా వారు మళ్ళీ ఏమన్నా డెఫిషియన్సీ వచ్చిందేమో అందుకేమో వెళ్దాంలే సాటర్డే హాస్పిటల్కి అని అంటున్నారు. అలాగే నేనేం భరించరానంత తలనొప్పి వచ్చేస్తుంది అని కూడా కాదు, ఏంటో కొంచెం లైట్ పడంగానే నరాలు జువ్వు అనిపిస్తున్నట్టుగా అలా ఉంది. కొంచెం సేపు లైట్కి ఎక్స్పోజ్ అయిన తర్వాత నార్మల్ అయిపోతుంది రండి. ఇంకా త్వరగా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తాను. చపాతీ పిండి అయితే కలుపుతానండి. ఫస్ట్ అయితే మా వారు టీ పెట్టమన్నారు, ఆయనకి టీ పెట్టాలి. నిన్న నైటే చిక్కుడుకాయలు అయితే నీట్గా ఒలుసుకు ఉంచుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే వాష్ చేసేసి ఉల్లిపాయలు కట్ చేసేసి చిక్కుడుకాయల కూర, చపాతీలు, ఇంకా అన్నం, ఈ పనులు అయితే నేను పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల కంప్లీట్ చేసేసుకోవాలి అనుకుంటున్నాను. పిల్లలు అన్నం తీసుకెళ్తాను అంటే అన్నం, లేదు చపాతీ తీసుకెళ్తామంటే చపాతీ, వాళ్ళ ఇష్టం అండి. ఫస్ట్ అయితే ఇంకా పని అయితే మొదలు పెడతాను. టీ పెట్టేస్తాను మా వారికి.
ముందు రోజువి కొన్ని పాలు అయితే ఉన్నాయండి, అవి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఈరోజు ఈ వ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచిగా కొంచెం వాయిస్ ఓవర్ కొంచెం రాగా అలా అయితే పెట్టాను. వీడియో అయితే మీకు షూర్గా నచ్చుతుంది. ఇంకా మా వారికి టీ పెడుతున్నాను కదా, టీ మరగడానికి టైం పడుతుంది. ఈ లోపల అయితే నేను చపాతీలోకి కూర వండాలి కదండి, చిక్కుడుకాయ కూర వండుతున్నాను కదా, దానికోసం ఉల్లిపాయలు అయితే తీసుకుని తొక్కలు తీసి పక్కనైతే పెట్టాను. ఈ లోపల టీ అయితే మరిగిపోయిందండి. టీ అయితే మా ఆయనకి వడపోసేసాను.
మీరు మార్నింగ్ లేవంగానే చేసే ఫస్ట్ పని ఏంటండి? నేనైతే లేచి లేవంగానే ఫస్ట్ వాష్రూమ్లోకి వెళ్ళిపోయి కొంచెం ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి వచ్చేసి పనులు అయితే చేస్తాను. కానీ మా వారు మార్నింగ్ లేవంగానే చేసే ఫస్ట్ పని ఏంటో తెలుసండి? ఏదో ఒక బుక్ అయితే తీసుకుని దాంట్లో ఒక టూ త్రీ పేజెస్ అయితే చదివి ఏం అర్థమైంది అన్నది బుక్లో అయితే రాసుకుంటారనమాట. ప్రతిరోజు మనకు ఉండే పనులు కామన్గానే ఉంటాయి కదండి. అలా కాకుండా మనము రోజు లేచే టయానికన్నా ఒక పది పదిహేను నిమిషాలు ముందైతే లెగిసి మనం అలాగా పొద్దున్నే ఒకటి రెండు పేపర్లు బుక్ అయితే చదువుకుని ఆ తర్వాత మన డేని స్టార్ట్ చేస్తే అది చాలా మంచిదంటండి. నేను కూడా యూట్యూబ్ వీడియోస్లో విన్నాను. అలా మొదలెట్టాలి అనుకుంటాను కానీ అసలు అలా మొదలెట్టలేకపోతున్నానండి. అట్లీస్ట్ పొద్దున్నే చదవకపోయినా రోజులు ఏదో ఒక టైంలో ఒక టూ త్రీ పేపర్స్ అయినా బుక్ రీడింగ్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. నేను కాలేజ్ డేస్లో ఉండగా బుక్ రీడింగ్ చాలా బాగా చేసేదాన్నండి. అలాంటిది పెళ్ళైన తర్వాత నుంచి ఇప్పటికి బుక్ అసలు చదివే చదవట్లేదు. యూట్యూబ్ మొదలెట్టాకైతే అసలే చదవట్లేదులేండి. అంతకుముందు కనీసం అప్పుడప్పుడైనా చదివేదాన్ని. సండే మ్యాగజైన్స్ లాంటివి, లేదా ఈనాడు ఈ పేపర్ ఉంటుంది కదా, అందులో సుఖీభవ, ఆరోగ్యమస్తు, హాయ్ బుజ్జి ఇలాంటి పేపర్స్ అయినా ఆన్లైన్లో చదువుతూ ఉండేదాన్ని. ఇప్పుడు అస్సలు అలా చదివే చదవట్లేదు. మళ్ళీ అలవాటు చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను కాబట్టి ఇంగ్లీష్ బుక్స్ చదువుదామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే స్టవ్ మీద కూర పెట్టేశానండి. మరొక స్టవ్ మీద అయితే నేను పాలు కట్ చేసి పెట్టాను.
టైం అయితే సెవెన్ ఫార్టీ త్రీ అయిపోయిందండి. పిల్లలిద్దరికి జడలు వేసేసాను. పాలు ఏమో స్టవ్ మీద పెట్టాను కదా, మరిగిపోయినాయి. ఇప్పుడు ఇంక ఈ పాలు కట్టేసి ఇక్కడ నేను దోశల పెనం పెట్టేసి పిల్లల కోసం చపాతీ వేసేస్తాను. కూరలో కొంచెం నీళ్ళు అయితే వేయాలండి. కారం వేసి ఉంచేసాను, మగ్గిపోయింది. కొంచెం నీళ్ళు వేసేస్తే కూర కూడా రెడీ అయిపోద్ది. కూర అయితే మాత్రము చాలా బాగా వచ్చిందండి. చూడడానికి చాలా ఎక్సలెంట్గా అనిపిస్తుంది. కొంచెం నీళ్ళు వేసేస్తే రెడీ అయిపోద్ది కూర. చిక్కుడుకాయ అయితే చక్కగా ఉడికిపోయిందండి. నీళ్ళు వేయకపోయినా పర్వాలేదు, కాకపోతే కొంచెం నీళ్ళు వేసుకుంటే కూర కొంచెం జ్యూసీగా మనకి చపాతీలో కలుపుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. సో కొంచెం నీళ్ళు అందుకే వేసాను. ఇంకా దీన్ని హైలో పెట్టేసి వాటర్ అయితే ఎవాపరేట్ చేపించేస్తాను. ఇదిగోండి పాలు మరిగిపోయినాయి, కట్టేసి ఇక్కడ దోశల పైన పెట్టేస్తాను. చపాతీ పిండి ఇందాక కలిపేసాను కదండి, చక్కగా నానిపోయింది. చపాతీలు చేయడానికి ముందు ఫస్ట్ అయితే పిల్లలిద్దరికి ఈ డ్రై ఫ్రూట్స్ అయితే నిన్న రాత్రి నానపెట్టానండి, ఇవి తినేయమనేసి ఇస్తున్నాను.
అప్పుడు నుంచి ఎంత ఉంటుంది ఒకటి తిన్నావా ఇంకోటి? షాను నువ్వు తుడుచుకున్న టవల్ ఇవ్వమ్మా, కనపట్టలేదు నాకు. షాను మమ్మీ, షానమ్మా ఇలా రమ్మా, ఇది తింటూ ఉండే ఇంకోటి తెస్తాను. చిన్ను ఇదిగోమ్మా చపాతి. చిన్న బాబులు, చిన్న బాబులు చపాతి అమ్మా వేసేసుకో. షానమ్మ కూడా తింటల్లి. ఎలా ఉంది టేస్ట్, బాగుందా?
పిల్లలిద్దరికీ ఇప్పుడు తినడానికి అయితే నేను రెండు రెండు చపాతీలు అయితే వేసి ఇచ్చేసానండి. ఇప్పుడైతే వాళ్ళకి లంచ్ బాక్స్లోకి పెట్టడం కోసం చపాతీలు అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఒక బాక్స్లోకి అయితే రెండు చపాతీలు పెట్టేశానండి. మళ్ళీ ఇప్పుడు మనువుకైతే చేస్తున్నాను అనమాట. రెండు రెండు చపాతీలు సరిపోతాయా భవానీ అని మీరు కామెంట్ చేయొచ్చండి. అదే ఎక్కువండి, ఆ పిల్లలు తింటే చాలు. ఎందుకంటే లెవెన్కి ఆ టైంకి వాళ్ళకి లంచ్ బ్రేక్ అనమాట. సో మళ్ళీ ఇంక టూ థర్టీకి ఇంటికి వచ్చేస్తారు కదా. ఇంటికి వచ్చాక షాను అయితే పెరుగన్నం కానీ లేకపోతే ఏమైనా కూర ఉంటే అది కానీ తింటుందండి. ఈ మనువుతోనే ఇబ్బంది అండి, స్కూల్లోని తినదు, ఇంటికి వచ్చాక తినదు, మళ్ళీ నైట్ భోజనం వరకు ఏమి తినదు ఈ పిల్ల. మళ్ళీ స్నాక్స్ కావాలని మాత్రం ఇబ్బంది పెడుతుందండి. స్నాక్స్ కూడా ఇంట్లో ఉన్నాయి తినదు, అది ఉందా ఇది ఉందా అని అడుగుతుంది, కానీ ఉన్నాయి మాత్రం తినదు, లేనిది మాత్రం కావాలని పేచీ పెడతా ఉంటుంది అనమాట. సో ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే అయిపోయిందండి. ఇంకా మనువుకైతే కూర కూడా ఇప్పుడు నేను చిక్కుడుకాయ కూర వండాను కదండి, దాంట్లో ఉన్న గింజల్ని ఏరి వేరి వేయాలండి. ఒక్క తొక్కొచ్చినా కూడా ఆ పిల్ల తినదు. ఆ గింజలు అయితే ఏరి మనుకు పెట్టేసి షానుకైతే కూర పెట్టాను. షానుకి ఎలా పెట్టినా తింటుందండి బంగారు తల్లి. ఇంకా పిల్లల్ని స్కూల్లో దింపి నేను అటు వాకింగ్కి వెళ్ళిపోతాను కాబట్టి గ్యాస్ స్టవ్ కింద అది కట్టేసుకున్నానండి. ఇవన్నిటిని చక్కగా మూతలు అయితే పెట్టేసుకుని వెళ్తున్నాను.
టైం అయితే ఎయిట్ ఫిఫ్టీన్ అయ్యిందండి. పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకెళ్తున్నాను. పిల్లల్ని స్కూల్లో దింపేసి నేనైతే వాకింగ్కి వెళ్ళేసి వస్తాను. వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేసానండి. టిఫిన్ అయితే వేసుకున్నాను, చపాతీలు మా వారికి వేసి ఇచ్చేసాను, ఆయన తినేశారు. ఇప్పుడు నాకైతే వేసుకున్నానండి. నేను టిఫిన్ తినేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. చపాతీలు వేసాను కదండి ఈరోజు, ఎంత మెత్తగా వచ్చినాయి అంటే చాలా టేస్టీగా ఉన్నాయి.
చపాతీ అయితే తినేసామండి. చపాతీ ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగా వచ్చింది. ఈరోజు చపాతీ అనే కాదండి, ఈరోజు నేను చేసిన ప్రతి వంట చాలా టేస్టీగా అయితే వచ్చిందనమాట. చిక్కుడుకాయ కూర బాగుంది, చపాతీ ఎక్సలెంట్గా వచ్చింది, పొరలు పొరలుగా చాలా మెత్తగాని. తర్వాత ఏమో నైట్కి పన్నీర్ కూర చేశానండి. అసలు అద్భుతం అంటే అద్భుతం, అంత బాగా నేనైనా చేశాను అని అనిపించింది అనమాట. మా వారికి అయితే టీ ఇచ్చేసానండి. ఇంకా నేనైతే మాత్రము పాలు తాగుదాము అనేసి ఒక గ్లాస్ పాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా మా వారు ఏదో న్యూస్ పెడితే ఆ న్యూస్ చూస్తూ మేమిద్దరము అది పాలు తాగేసాను నేను, ఆయన ఏమో టీ తాగేశారండి. ఇంకా కాసేపు అయితే అలాగా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా ఆయన ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఫ్రెష్ అయిపోయాను అనమాట. మనము స్నానం ఎప్పుడు తిని తాగిన తర్వాత చేయకూడదు, కానీ నాకేమో రాగానే ఆకలేసేస్తుందండి. వాకింగ్ నుంచి రాగానే ఒక ముద్ద ఏదో ఒకటి కడుపులో పడకపోతే ఇంకా నాకు అసలు అవ్వదు. అప్పటికి నీళ్ళు కాగే వరకు వెయిట్ చేసి స్నానం చేసి ఇంత చేయలేను అనమాట. అందుకనేసి కొంచెం ఏమన్నా తిని తాగిన తర్వాత అప్పుడైతే నేను ఫ్రెష్ అవుతానండి. ఇంకా టీవీలో ఏదో చూస్తూ మాట్లాడుతున్నాము, ఏం చూస్తున్నాం అన్నది కూడా నాకు గుర్తుకు లేదు, అలా ఏదో చూస్తున్నాం అనమాట. ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయాక నేనైతే ఫ్రెష్ అయిపోయి ఎడిటింగ్ చేస్తూ కూర్చున్నాను.
వాకింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత టిఫిన్ తింటున్నానని చెప్పాను కదండి. టిఫిన్ తిన్న తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా ఎడిటింగ్లో కూర్చుని పోయానండి. ఎడిటింగ్ అలా అలా చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ జస్ట్ ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికైతే వచ్చారు. సరే ఇద్దరం కలిసి భోజనం చేద్దాం కదా అని అన్నీ రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత గుర్తొచ్చింది అనమాట, అన్నం వండలేదండి నేను. ఎందుకంటే నేను మార్నింగ్ చపాతీలు వేసాను కదా, నేను ప్రతిరోజు నాకు ఎలా అలవాటు మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి పంపించేస్తాను. అదే అన్నం మేము ఆఫ్టర్నూన్ భోజనం చేస్తాం కదా. సో ఇంకా పిల్లల్ని బాక్స్ పెట్టి పంపించేసాను కదా అన్న ఉద్దేశంలోనే ఉన్నాను. అన్నం తిన్నప్పుడు వండుకుందాము, వాళ్ళకి చపాతీ పెట్టి పంపించేసాను కదా, మనం తిన్నప్పుడు వేడివేడిగా వండుకుందాం అనుకున్నానండి. అస్సలు గుర్తుకు లేదు. అన్నీ రెడీ చేసుకున్నాక అయ్యో అన్నం వండలేదు నేను అని గుర్తొచ్చింది. ఇప్పుడే ఇంకొన్ని బియ్యం కడిగి స్టవ్ మీద అయితే పెట్టాను. నిన్న నైట్ది పప్పుచారు ఉంది, దాన్ని కూడా వేడి చేద్దాం అనేసి ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసాను. సో ఈ అన్నం కొంచెం హైలో పెట్టేసి త్వరగా అయితే వండేస్తాను. మా వారు పాపం భోజనానికి వచ్చారు. టైం ఏమో పది నిమిషాల తక్కువ రెండు అయిపోయింది. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అన్నం వండలేదు అనేసి. సో అన్నం అయితే ఉడుకుతూ ఉంటుందండి.
సీజన్ అయిపోతుందండి. మా వారైతే మళ్ళీ సీతాఫలాలు అయితే తీసుకుని వచ్చారు. మా షానుకి నాకు చాలా ఇష్టం సీతాఫలాలు అయితేని. సో ఇప్పుడు ఇవి తినాలి. ఇవి ఏంటంటే ఇలా కొట్టేసినట్టున్నాయి, చిలకలు కొట్టినట్టు.
ఎక్స్ట్రా ఇచ్చింది.
పిల్లలిద్దరికీ అబాకస్ క్లాస్ జరుగుతూ ఉండంగానే నేనైతే గిన్నెలు మొత్తాన్ని క్లీన్ చేసేసానండి. సో ఇంక ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. షాను స్కూల్ నుంచి వచ్చాక కొంచెం అన్నం అయితే తినిపించానండి దానికి. ఇంకా మళ్ళీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక స్నాక్స్ ఏమన్నా అడుగుతారు కదా, నిన్న స్వీట్ పొటాటోస్ అయితే తీసుకుని వచ్చాను కదా సంత నుంచి. సో పిల్లల కోసం స్వీట్ పొటాటోస్ అయితే ఉడకేసానండి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారిన తర్వాత పిల్లలిద్దరికీ ఒలిచేసి ఇచ్చేస్తాను. పిల్లలకి అబాకస్ క్లాస్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కాసేపు అయితే పిల్లలతో టైం స్పెండ్ చేస్తాను. టైం అయితే ఫైవ్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంకా సిక్స్కి పిల్లల్ని తీసుకుని కరాటేకి వెళ్ళిపోతాను కదా. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత వంట చేయాలి అంటే కష్టము. సో అందుకనేసి కూర ఇప్పుడు వండుకుని వెళ్ళిపోదామా అనేసి అనుకుంటున్నానండి. నిన్న డీమార్ట్ నుంచి పన్నీర్ అయితే తీసుకుని వచ్చాను. ఇప్పుడు ఈ పన్నీర్ కూర ఎలా వండాలి అనేసి యూట్యూబ్లో చూశానండి. సో దాన్ని బట్టి ఇప్పుడు పన్నీర్ కూర అయితే వండేసుకుని వెళ్ళాను అనుకోండి, ఇంటికి వచ్చాక వేడివేడిగా కొంచెం అన్నం వండుకుంటే సరిపోతుంది. టైం ఫైవ్ అయిపోతుందండి. పిల్లలతో ఇప్పుడు వరకు టైం స్పెండ్ చేశాను. ఇంకా వాళ్ళు చదువుకోమని చెప్పి నేను ఇంకా వంటగదిలోకి వచ్చాను. ఇదిగోమా స్నాక్స్ తినేసేయండి. హ్యాండ్ వాష్ చేసుకున్నారా? హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి తినండి. నేను పన్నీర్ కూర వండేస్తానమ్మా.
ఇప్పుడు నేను పన్నీర్ కూర ఎలా వండాను అన్నది మీకైతే చూపిస్తానండి. ఇది నిన్న తీసుకుని వచ్చానండి పన్నీర్ డిమార్ట్ నుంచి, టూ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట. పన్నీర్ని ఎలాగా ముక్కల కింద కట్ చేసుకుంటున్నాను అంటే మనము చిన్న చిన్నగా క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలంట, సైజు మన ఇష్టం అండి. ఆ ముక్కలన్నింటినీ ఒక గిన్నెలో అయితే వేసుకుని దాంట్లోకి పసుపు, గరం మసాలా పొడి, కొంచెము ఉప్పు, అలాగే కారం అయితే వేసుకుని పన్నీర్ ముక్కలకి బాగా అద్దేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి నూనె అయితే వేసుకుని పన్నీర్ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. మీ నేను చెప్పే ప్రాసెస్ మిమ్మల్ని ఫాలో అవ్వమని చెప్పట్లేదు, నేను ఎలా చేశానో చెప్తున్నాను. ఏమన్నా తప్పులు ఉంటే మీరు నాకు చెప్తారు అనేసి. అంతే, పన్నీర్ ముక్కల్ని వేగించాలండి. ఈ లోపల నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు చీరికల కింద కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలు వేగించాక మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నారు. ఉల్లిపాయతో పాటు దాంట్లోకి టమాటా కూడా వేశారండి. సో నేను రెండు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే తీసుకుని కట్ చేసుకున్నాను. ఈ లోపల పన్నీర్ ముక్కలు అయితే వేగిపోయాయండి. అయితే అస్సలు ఊడే రావట్లేదండి పన్నీర్ ముక్కలు, కింద పెచ్చు ముక్క ముక్క కింద ఊడిపోయి ఇలా వస్తుందనమాట. ఎందుకో ప్రతిసారి పన్నీరు వేగించిన ప్రతిసారి ఇలాగే అవుతుంది, అందుకే వేగించకుండా వండేస్తాను.
యూట్యూబ్లో చూపించేటప్పుడు పన్నీర్ ముక్కలు చక్కగా వాళ్ళకి ఊడొచ్చేస్తాయండి. నాకేంటో ఈ ముక్కలు అతుక్కుపోయి ఊడే రావు.
మొత్తం పొడి పొడి అయిపోతాయి నాకు. అందుకని పన్నీర్ ముక్కలు వేయించను. నాకు వచ్చినట్టు నేను నార్మల్ అన్ని కూరగాయలు ఎలా వండేస్తానో అలా వండేస్తాను. అందుకే ఇప్పుడు ఊడు రావట్లేదు, అతుక్కుపోయి గట్టిగా ఉన్నాయి. ఒక పక్కంతా ఊడొచ్చేస్తుంది. పిచ్చి పిచ్చి పన్నీర్ వేపిస్తున్నానమ్మా
ఏం చేస్తావు నువ్వు? ఉమ్,
యూట్యూబ్లో.
ఉమ్,
వాళ్ళకి చక్కగా ఎలా అంటే అలా తిరిగిపోయి చక్కగా ఏగిపోయి వచ్చినాయా.
ఉమ్.
నాకేంటి ఇలా అతుక్కుపోయింది.
సేమ్ ఆల్ చేసినట్టు చేసావా?
వాళ్ళు చేసినట్టే చేశాను, అయినా కూడా నాకు అతుక్కుపోయింది ఇది.
ఉమ్. నువ్వెప్పుడు పన్నీర్ చేసినట్టే చేయొచ్చు కదా.
ఎప్పుడూ చేస్తున్నప్పుడు వేపించకుండా వేసేస్తాను నేను డైరెక్ట్.
ఉమ్,
కానీ మన సబ్స్క్రైబర్స్ పన్నీర్ అలా వేయకూడదు, వేగించేయాలి అన్నారని వేగిస్తే ఇదేం అతుక్కుపోయి ఊడు రావట్లా.
ఉమ్, ఉమ్. అమ్మా, నువ్వు అప్పుడు ఏమీ వీడియోస్ చేయ చూడకుండా నటల్లా చేసేసేవు.
<laughs>
పాలేసేసి చాక్లెట్ చేద్దాం అనుకుని నటల్లా చేసేసావు కదా.
క్వాలిటీ అంతే.
ఇప్పుడు ఏం చేస్తావు దీన్ని?
ఇప్పుడు ఇది కోడిగుడ్డు పుల్ట అయిపోయింది.
<laughs>
<laughs> పుల్ట పుల్ట తింటావా కోడిగుడ్డు పుల్ట? కాసేపు పన్నీర్ ముక్కలతో కుస్తీ పడి ఎలా అయితే కొన్ని ముక్కలు మంచిగానే తీయగలిగానండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అయితే చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి కొంచెం నూనె అయితే వేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొన్ని జీడిపప్పులు అయితే వేసి వేగించుకుంటున్నానండి. ఇది చక్కగా మగ్గపెట్టేయాలి. ఇది మగ్గే లోపల నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసము అల్లం వెల్లుల్లి అయితే తీసుకుని మిక్సీ అయితే పెట్టేశాను. తర్వాత అయితే ఈ ఉల్లిపాయ మొత్తము మగ్గాక చల్లారబెట్టేశానండి. నేను ఈ మధ్యలో కరాటీకి వెళ్ళి వచ్చేసాను, చల్లారిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే మిక్సీ పట్టేశాను. నెక్స్ట్ ఉల్లిపాయలు ఏదైతే ప్యాన్లో వేపించానో అదే ప్యాన్లో మరి కొంచెం నూనె అయితే వేసుకుని బిర్యానీ స్పైసెస్ వేసుకుని జీడిపప్పు బద్దలైతే వేసుకుని మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకుని దాన్ని నూనెలో కాసేపు అయితే వేగనిచ్చానండి. అది కొంచెం సేపు వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి పసుపు, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా పొడి అయితే వేసుకున్నాను. అలాగే నా దగ్గర పన్నీర్ బటర్ మసాలా అనేసి ఎప్పుడో ముంబై ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఈవెంట్లో ఇచ్చారండి. అది కొంచెం పన్నీర్ బటర్ మసాలా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అంతే. దీన్ని నూనెలో చాలాసేపు అయితే వేగనిచ్చాను. ఒక ఐదు పది నిమిషాల వరకు మూత పెట్టేసి వేగిచ్చేసానండి. అది వేగిన తర్వాత అప్పుడు నేను దాంట్లోకి రెండు టీ గ్లాసులతో వాటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ ఇలాగా మనకి పైకి మరిగి నూనె మొత్తం పైకి తేలిందనమాట. ఇలా నూనె పైకి తేలిన తర్వాత అప్పుడు నేను ముందుగానే వేగించుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ పన్నీర్ ముక్కలు వేసేసి దానికి ప్యాన్కి చాలా వరకు కోడిగుడ్డు పొట్టులాగా అంటుకుపోయింది అనమాట. దాన్ని మొత్తాన్ని గోకి గోకి ఎలా అయితే ఇందులో అయితే వేసేసుకున్నాను. అంతేనండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు దీన్ని చక్కగా మగ్గించుకోవాలి. ఐదు పది నిమిషాలు చక్కగా ఇదంతా వేగిన తర్వాత పన్నీర్ కూర చూసారా ఎంత కలకలలాడిపోతుందోని. దీంట్లోకి మనం ఇప్పుడు కొత్తిమీర, కస్తూరి మేతి అని ఏదో అన్నారండి, కసూరి మేతి అది కూడా వేసుకున్నారు యూట్యూబ్లోని. బట్ నా దగ్గర అవేమీ లేవు, కరివేపాకు ఒక్కటే ఉంది. సో కొంచెం కరివేపాకు అయితే వేసేసి మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు అయితే మగ్గపెట్టాను అనమాట. ఉప్పు తక్కువైందనేసి కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. అంతే, కాసేపు ఇది అలా మగ్గిచ్చేసాక మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసేసరికి పన్నీర్ కూర హోటల్లో మనము ఆర్డర్ పెట్టినప్పుడు వస్తుంది చూసారా, అలా అంత అందంగా బుట్టబుట్టలాడుతూ సూపర్ వచ్చిందండి.
ఇందక్కడ పన్నీర్ కూర వండేసి కరాటేకి వెళ్తానని చెప్పాను కదండి, కానీ అప్పుడు పన్నీర్ కూర వండలేదు, అవ్వలేదు. నాకు ఎప్పుడు పన్నీర్ కూర వండిన ఇది పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు కరాటే నుంచి వచ్చిన తర్వాత వండానండి. ఇంకా మార్నింగ్ చపాతీలు వేసాను కదా, చపాతీ పిండి మిగిలిపోయిందండి. ఒక నాలుగు చపాతీలు అయితే వచ్చినాయి. సో చపాతీలు సరిపోవు కాబట్టి మళ్ళీ నేను ఒక రెండు గ్లాసులు అన్నం అయితే వండాను. ఇంకా పెరుగు, నిన్నటిది పప్పు చారు ఒకటి మిగిలిపోయింది. తర్వాత పెరుగులోకి నంచుకోవడానికి సీతాఫలాలు. కూర అయితే మాత్రము లుక్ చాలా అందంగా ఉందండి. తింటే ఎలా ఉంటుందో చూడాలి ఇప్పుడు.
ఫస్ట్ నాకే, నాకు ఇది నా ప్లేట్ కాబట్టి ఫస్ట్
ఫస్ట్ నీకు వేస్తా, నీ ప్లేట్ ఒకసారి ఉండు. అందరికీ ఒక్కొక్క చపాతి. అన్నం తినాలి, అన్నం తినకపోతే ఊరుకోను.
కట్టేస్తున్నాను.
ఒకసారి తిని కూర ఎలా ఉందో చెప్పండి. ఇంకా
అమ్మాయి ఎవరి ప్లేట్ చిన్న చపాతి వచ్చింది.
నీకు కావాల్సినదే
కావాలి, దానికన్నా పెద్దది కావాలి.
ఇప్పుడు కూర వేస్తాను. పన్నీర్ తిని చిన్ను
నాకు కూడా పన్నీర్, ఒక్క పన్నీరే,
తిని ఒక పన్నీర్ వేస్తాను, జీడిపప్పు వేస్తాను. ఇంకే తుడిచేసి వేస్తాను జీడిపప్పు.
రెండు పన్నీర్లు వేయాలి. నాకు ఎందుకు ఒక్క పన్నీరు?
తిని వేస్తాను, ఇంకా బోల్డ్ వేస్తాను. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
The captain said aye aye, the captain said aye aye. Stand up straight, don't be late, the captain said aye aye.
ఇంకో శ్రీవారు
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా శనమ్మా? Thank you. చిన్నుడు తినమ్మా. ఇదిగో నీ ప్లేట్ మర్చిపోయాను.
నువ్వే తినేస్తున్నావు నా ప్లేట్.
శ్రీవారి పన్నీర్ కూర ఎలా ఉంది? శ్రీవారి పన్నీర్ కూర ఎలా ఉంది?
బాగుంది.
బాగానే ఉండినా? ఘాటుగా అయిపోయిందా?
లేదు, బాగుంది.
అన్నంలో కూడా తినాలి.
జీడిపప్పు వేయలేదు నాకు.
వేస్తానమ్మా, తుడిచేసి వేస్తాను. పన్నీర్ కూర అయితే చాలా బాగా వచ్చిందండి. కాకపోతే వండడానికి ఎక్కువ టైం పట్టింది, కానీ కూర అయితే బాగుంది. చపాతీలు అయితే చాలా బాగుంది. ఇప్పుడు అన్నం వేసుకుని తింటాము.
పన్నీర్
చిన్ను నచ్చిందా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందంట. పన్నీర్ కూర అయితే మాత్రము చాలా ఎక్సలెంట్గా వండానండి. నేనేనా ఇంత బాగా వండేసానా అని అనిపించింది. డిన్నర్ అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా క్లీన్ చేస్తానండి. ఇంకా ఇంట్లో లాస్ట్ మిగిలిపోయిన పని బట్టలు మడతెట్టడము. సో వాటిని కూడా అయితే మడతలు పెట్టేయాలి. కానీ ఇప్పుడు టైం అయితే టెన్ ట్వంటీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే పడుకుని పోతాను. పిల్లలు అవి కూడా నిద్రపోయారు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నానండి. బట్టలు అవి రేపు మడతలు పెడతాను, కుదిరితే ఇందులోనే ఇంక్లూడ్ చేసేస్తాను అది కూడాని. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.